వీళ్ళేంటి వాటర్ లో మీటర్ తెగేలాగా కుస్తీ పడతానని చూస్తున్నారా? అదేనండి, రీసెంట్ గా పద్నాలుగు టన్నులు అవ్వాల్సిన రొయ్యల చెరువు పంతొమ్మిది టన్నులు రెండు వందల కేజీలు అయిందని చెప్పాను కదా. అందులోకి ఆ వీడియో కంటెంట్ పూర్తిగా చూపించడానికి నాకు కుదరలేదు కాబట్టి ఈ వీడియోలో ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా నీకు తెలియని కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటావు. Let's get into the video. Hi అండి అందరికీ సంస్కారంతో నమస్కారం, మరో కొత్త వీడియోకి స్వాగతం. ఏ చెరువు లాగినా మేమే చెరువు దగ్గరికి ముందెళ్ళి మా పనులన్నీ చేసుకుని ప్యాకింగ్ బాక్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. కానీ ఈ చెరువుకి ఏంటో కానీ ప్యాకింగ్ బాక్స్ ఐదింటికే వచ్చి మన కలిదిండి సెంటర్ లో తిష్టేసి కూర్చున్నాం. అలా రావడం కూడా చాలా మంచిదేనండి. లాగ్ లేకుండా పని అయితే చాలా స్పీడ్ గా చేయొచ్చు. అసలే ఇది ఎక్కువ సరుకు అయ్యే చెరువు కాబట్టి మేము మొదటిసారి చెరువు లాగినప్పటికే పది టన్నుల సరుకు అయితే వలలోకి వచ్చింది. టన్ను నుంచి మూడు నాలుగు టన్నుల లోపు అయితే ఏకగుంట అంటే ఒక గుంట కింద అయితే వేసే సరుకు మొత్తం ఒకసారిగా కొట్టేయచ్చు. కానీ ఇలా పది పదిహేను టన్నులు వచ్చిన సరుకు అయితే ఒక్క గుంటేసి మొత్తం సరుకంతా ఒక్కసారిగా కొట్టడానికి అయితే ఉండదు. కొట్టడం అంటే గట్టి మీదకి వేయడానికి ఉండదు. ఇంత క్లియర్ గా ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోస్ ని మొదటిసారి చూసే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉంటున్నారు. మేమైతే రెండు గుంటల కింద అయితే తెంపి చేసి అంటే థర్టీ పర్సెంట్ రొయ్యల సరుకు అయితే వెనక వలలోకి వదిలి సెవెంటీ పర్సెంట్ సరుకునైతే మొదటి గుంటకి తెంపు చేస్తాం. అంటే సెవెంటీ పర్సెంట్ సరుకుని ఒకసారిగా పంపిస్తాం అనమాట పైకి. ఇప్పుడు ఇది సెవెంటీ పర్సెంట్ సరుకు అంటే దగ్గర దగ్గరకి ఏడు నుంచి ఎనిమిది టన్నుల సరుకు అయితే ఉంటది. బయట నుంచి అంత మంది తోస్తూ వచ్చినా సరే గుంట అయితే బిగుసుకోవడం లేదు, అంటే టైట్ అవ్వడం లేదు. అందుకే ఇంకొక ముగ్గురు మనుషులు దిగి కనిపిస్తున్న నెట్లతో ఒడ్డుకైతే రొయ్యనైతే లాగుతున్నారు. అలా దిగి లాగపోతే ఈ రోజు సాయంత్రం వరకు కూడా మేము ఆ రొయ్యలతో కుస్తీ పట్టాల్సిందే. ఇంకా అందరూ కలిపి గుంట అయితే బిగించి ఇంకా సరుకు అయితే ప్యాకింగ్ బాక్స్ దగ్గరికి అయితే తీసుకెళ్తాం. అది ఎలా తీసుకెళ్తామంటే ఆ సరుకు తీసుకెళ్ళడానికి మా దగ్గర చిక్కాలు అయితే ఉంటాయి. ఫైనల్లీ గుంట అయితే బిగించేసాం అనమాట. అలా వెనకాల కర్రలు ఎందుకు పాతామంటే సరుకు పైకి వచ్చే కొద్దీ వల అనేది లూజ్ అవుతూ ఉంటది. అలా లూజ్ అయిన వలన గళ్ళకైతే మళ్ళీ తగిలించేసుకుంటాం పైకి. అప్పుడు నీటిలో నుంచి సరుకు పైకి పంపే వాళ్ళకి కంఫర్ట్ గా అయితే ఉంటది నీటిలో. ఇక్కడ కింద పరిచిన నెట్లు ఉన్నాయి కదా, ఆ నెట్ తోటి సరుకును కొడితే ఒక పట్టిక ముప్పై కేజీలు మాత్రమే వస్తది. అదే మేము తెచ్చుకున్న చిక్కాలతో అయితే ఒక ట్రిప్ కి వంద కేజీల నుంచి నూట ఇరవై కేజీలు అయితే పైకి వస్తది. ఈ కనిపిస్తున్న విధంగా చిక్కాల్లోకి రొయ్య అయితే కొట్టి పైన ఒక ముగ్గురు లేదా నలుగురు ఉండి కనిపిస్తున్న విధంగా పైకి అయితే లాక్కుంటారు. అక్కడ నుంచి ఒక ఇద్దరు కలిసి ప్యాకింగ్ బాక్స్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు సరుకుని. కానీ ఇలా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల వాయిస్ ఓవర్ ఇచ్చి పనిలో ఉన్న కంటెంట్ ని ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ని మీకు చూపించలేకపోతున్నాను. చాలా మంది అయితే ఫుల్ వీడియోస్ కావాలని అడుగుతున్నారు. కంపల్సరీ ఫుల్ వీడియోస్ అయితే చేస్తాను. ఈ ఫుల్ వీడియోస్ చేస్తే కంపల్సరీ మీరు యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ఇప్పటి వరకు కూడా అటువంటి కంటెంట్ చూసే ఉండరు. అటువంటి వీడియోస్ అయితే వస్తాయి కంపల్సరీ. కింద అటువంటి నెట్లు అయితే పరిచయం మేము తీసుకెళ్ళిన రొయ్యలు అయితే ఆ నెట్లు అయితే కంపల్సరీ వేయాలి. అలా ఊరికినే అయితే వేయము. అలా వేసే ప్రాసెస్ లోనే రొయ్యలో ఏమైనా చెత్త ఉన్నా అలాగే చచ్చిపోయిన రొయ్యలు ఏమైనా వచ్చినా వాటిని అయితే క్లీన్ చేసేస్తాము. ఎందుకంటే ఆ రొయ్యలు కంపెనీకి అయితే వెళ్ళవు. తర్వాత ప్యాకింగ్ వాళ్ళు అయితే ఐస్ పెట్టిన ప్యాకింగ్ అయితే చేసుకుంటారు బాక్స్ లోకి. ఇంకా ఈ వీడియోలో ఉన్న కంటెంట్ ఏమో కొండంత, నేను చూపించే కంటెంట్ ఏమో గోరంత. కంపల్సరీ ఫుల్ వీడియోస్ అయితే వస్తాయి. యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ బైలో యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే ఉంది, వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ అందరికీ కూడా చాలా మంచి కంటెంట్ అయితే అందిస్తాను. ఈ రోజుకి ఈ వీడియో అంతే. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, good bye, tata, see you, జై హింద్.